Hi friends, welcome to Sailaja all in one channel. Friends, ఈరోజు మనము Palakura egga curry ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి మనం ఫస్ట్ స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక అందులో తాలింపు గింజలు వేసుకోవాలి. ఆ తర్వాత అవి వేగాక అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఆ తర్వాత పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గాక ఆ తర్వాత పాలకూర వేసుకోవాలి. శుభ్రంగా కట్ చే క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకోవాలి. ఇలా పాలకూర సన్నగా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత మన టేస్ట్కి సరిపోను ఉప్పు వేసుకొని దీనిని మనము ఉడకనివ్వాలి. ఉప్పు ఇప్పుడే వేసుకుంటే తొందరగా ఉడికిపోతుందండి పాలకూర. ఉప్పు వేసి ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని పాలకూరని ఉడకనివ్వాలండి. ఇది కొంచెం ఉడికాక ఆ తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ మన టేస్ట్కి సరిపోను కారం వేసుకోవాలి. పాలకూర పూర్తిగా ఉడకనవసరం లేదండి, ఎందుకంటే ఎగ్స్ వేస్తాం కాబట్టి మళ్ళీ ఎగ్గుతో పాటు కూడా ఉడికిపోతుంది తొందరగానే. మనం టేస్ట్కి సరిపోను కారం వేసుకొని ఆ తర్వాత ఇందులో ఎగ్స్ వేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని ఎగ్స్ అవసరం ఉంటే అన్ని ఎగ్స్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఎగ్స్ వేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మనము ఎగ్స్ని కలపొద్దు. మీకు ఒకవేళ ఇట్లా మిక్స్ చేసుకోవాలి అనుకుంటే కొంచెం ఎగ్స్ మగ్గాక మిక్స్ చేసుకోండి, లేదంటే ఇలానే ఆమ్లెట్ లాగా ఉంచేసుకోవచ్చు. ఎగ్స్ వేయగానే వెంటనే కలిపేస్తే మళ్ళీ అంతా చిత్ర చిత్ర అయిపోతుంది కాబట్టి మనం ఇలా ఉంచేసుకొని మగ్గాక తిప్పేసుకోవాలి. ఇలా రెండో సైడ్ తిప్పేసుకొని తర్వాత మూత పెట్టేసుకొని ఇంకాసేపు ఉడకనివ్వాలి. ఇలా రెండో సైడ్ కూడా ఉడికాక మళ్ళీ ఒకసారి తిప్పేసుకుందాము. తిప్పేసుకొని మళ్ళీ కాసేపు మగ్గనివ్వాలండి. అప్పుడు కర్రీ మంచిగా ఎగ్స్కి పడుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా ఇందులో కొంచెం ధనియాల పొడి, అంటే ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకుంటాం కదా, ఆ ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కర్రీ. వీటిని కర్రీలో పూర్తిగా కలిసిపోయేలాగా కూడా మిక్స్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా అయినా ఉంచుకోవచ్చు, మిక్స్ అయినా చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, పాలకూర ఎగ్ కర్రీ రెడీ.